లూకా సువార్త 43వ వచనం. అందుకు ఆయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను నేను. ఈ యొక్క సందర్భంలో ప్రభు ఎవరితో చెప్తున్నారంటే, ఇద్దరు బందిపోటులతో ఉన్నారు, ఆయనతో పాటు సిలువ వేయబడిపోతున్న ఇద్దరు బందిపోటులతో ఒకరితో ఈ మాట చెప్పుచున్నాడు. మామూలుగా సిలువ ఎవరికి వేస్తారంటే, ఎవరైతే తప్పులు ఎక్కువ చేస్తారో రోమా ప్రభుత్వం వారు ఆ ఒక శిక్షని అమలు చేస్తారు. దేవుడు ఏం తప్పు చేయలేదు కదా అని అనుకుంటాం. మామూలుగా ఇద్దరు, దేవుడు చాలా పరిశుద్ధుడు, ఇద్దరి అపరిశుద్ధులతో కలిపి దేవాది దేవునికి సిలువ వేశారు. మనం అందరూ అనుకుంటాం, ఆ ఒక సందర్భంలో ఏమవుతుందంటే, ఒకరు దేవుణ్ణి నమ్ముతారు, ఇంకొకరు నమ్మరు అని అనుకుంటాం. కానీ మొదటిగా ఇద్దరూ దేవుణ్ణి దూషిస్తారు. ఒకసారి మార్కు సువార్త 15వ వచనం అధ్యాయము 32వ వచనం చదువుకుందాం.
ఇశ్రాయేలు రాజగు క్రీస్తు ఇప్పుడు సిలువ మీద నుండి దిగి రావచ్చును, అప్పుడు మనం చూచి నమ్ముదుమని ఒకరితో ఒకరు చెప్పుకొనిరి. ఆయనతో కూడా సిలువ వేయబడిన వారును ఆయనను నిందించిరి.
అంటే ఇద్దరూ నిందించారు అక్కడ, ఒకరు కాదు, ఆయన్ని ఇద్దరూ నిందించారు మొదటిగా. అలాగే మత్తయి సువార్త 27వ అధ్యాయము 44వ వచనం చదువుదాం ఒకసారి.
ఆయనతో కూడా సిలువ వేయబడిన బందిపోటు దొంగలను అలాగే ఆయనను నిందించిరి.
ఎలాగ అంటే ఒకసారి అందులోనే 38వ వచనం దగ్గర నుంచి చదువుదాం, ఎలాగా నిందించారు అనేది.
మరియు కుడివైపున ఒకడును ఎడమ వైపున ఒకడును ఇద్దరు బందిపోటు దొంగలు ఆయనతో కూడా సిలువ వేయబడిరి. ఆ మార్గమున వెళ్ళుచుండిన వారు తలలూపుచు, దేవాలయమును పడగొట్టి 3 దినములలో కట్టువాడా, నిన్ను నీవే రక్షించుకొనుము, నీవు దేవుని కుమారుడవైతే సిలువ మీద నుండి దిగుమని చెప్పుచు ఆయనను దూషించిరి.
ఒక్క నిమిషం. అంటే మామూలుగా మనం లోకపరంగా చూస్తే మనకు కూడా ఇలాంటివి కొన్ని కొన్నిసార్లు వస్తాయి, ఇలాంటి సమస్యలు అనేటివి కొన్ని కొన్నిసార్లు. ఎలా అంటే మనల్ని కూడా కొంతమంది దూషిస్తూ ఉంటారు. మనం ఏం చేస్తామంటే దానికి రియాక్ట్ అయిపోయి ఎక్కువ రియాక్ట్ అయిపోతాం. కంటిన్యూ చేయను.
దేవాలయమును పడగొట్టి
దేవాలయం పడగొట్టి
3 దినములలో కట్టువాడా, నిన్ను నీవే రక్షించుకొనుము, నీవు దేవుని కుమారుడవైతే సిలువ మీద నుండి దిగుమని చెప్పుచు ఆయనను దూషించిరి. అలాగే శాస్త్రులను పెద్దలను ప్రధాన యాజకులను కూడా ఆయనను అపహసించుచు, వీడు ఇతరులను రక్షించెను, తన్ను తానే రక్షించుకొనలేడు. ఇశ్రాయేలు రాజు కదా, ఇప్పుడు సిలువ మీద నుండి దిగిన యెడల వాని నమ్ముదుము. వాడు దేవుని యందు విశ్వాసముంచెను, నేను దేవుని కుమారుడనని చెప్పెను గనుక ఆయనకిష్టుడైతే ఆయన ఇప్పుడు వానిని తప్పించునని చెప్పిరి. ఆయనతో కూడా సిలువ వేయబడిన బందిపోటు దొంగలును అలాగే ఆయనను నిందించిరి.
ఇందులో ఇద్దరు అన్నట్టు ఉంది, ఒకరు కాదు ఇద్దరు ఆయన్ని దూషించారు అన్నట్టే ఉంది. కానీ మధ్యలో ఒకడు మారు మనసు పొందుతాడు. ఎలాగంటే మొదటి మాట ఉంటుంది కదా, తండ్రి వీరు ఏం చేయుచున్నారు వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించుము. అదే సిచ్యువేషన్స్లో మనం కానీ ఉంటే మనకి కానీ అవకాశం, ఫర్ సపోజ్ మనకి సిలువ మనల్ని ఎవరన్నా ఇబ్బంది పెట్టే వాళ్ళు ఉంటే మనకి వాళ్ళ మీద ప్రతీకారం తీర్చుకునే అవకాశం వస్తే మనం ఖచ్చితంగా లోకానుసారంగా ఉండే వాళ్ళైతే ఖచ్చితంగా తీర్చుకుంటారు. కానీ ప్రభువు తీర్చుకోలేదు అక్కడ. వీరు ఏం చేయించినా వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించుము అనే మాట అక్కడ పలికాడు. అందులో ఒక దొంగ అది విన్నాడు, మిగతా దొంగ ఇంకో దొంగ అది వినలేదు. అతను లోకానుసారంగానే ఆలోచిస్తున్నాడు అప్పటికి. ఇంకో దొంగ మాత్రం, ఒరే ఇంత మంచి మనసు మనకి లేదు, ఈ శిక్ష మనకి ఓకే, ఈ శిక్ష మనకి తగినదే, ఎందుకంటే మనం చాలా తప్పులు చేసాం, దొంగతనాలు చేసాం, చంపాము, చాలామంది ఇబ్బంది పెట్టాము. కానీ ఆయన అలా కాదు. అక్కడికి వచ్చిన సిలువ వేయడానికి, యేసుని సిలువ వేయడానికి వేశారు కదా, అక్కడ చూడడానికి చాలామంది వచ్చారు. వచ్చిన వాళ్ళు చాలామంది, అరే నాకు నోరిచ్చింది ఇతనే, సారీ ఈయనే, నాకు కళ్ళు తెరిపించింది ఈయనే, ఈయన చాలామందిని బతికించాడు, ఈయన నా కూతుర్ని బతికించాడు అని చూడడానికి వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఒక దొంగ ఇవి చూస్తున్నాడు, ఇంకొక దొంగ మాత్రం ఇవి కాదు చూసింది. ఆయన రాజు కదా, ఆయన విడిపించుకున్నాడు, నన్ను మమ్మల్ని విడిపిస్తే మేము వెళ్తాం కదా అనుకుంటున్నారు. కానీ ఒక దొంగ మాత్రం, అరే ఈయన చాలా మంచివాడు, ఈయనకి నిజంగానే రాజ్యం ఉంది, ఆ రాజ్యంలో నన్ను గుర్తు చేసుకుంటాడేమో, అడిగితే సరిపోతుంది ఒకసారి అని నిజంగా మారు మనసు పొందాడు. ఆ టైంలో దేవుడు ఆ సమయంలో కూడా ఒక ఆత్మని రక్షించాడు. ఆయన చనిపోతూ పోతూ కూడా ఒక ఆత్మను రక్షించుకుంటూనే తీసుకెళ్ళాడు. మనం నేర్చుకోవాల్సింది ఈ యొక్క సిచ్యువేషన్, ఈ యొక్క సమయంలో మనం నేర్చుకోవాల్సింది ఇది. ఆయన అలా అటువంటి బోధకుడు మనం ఎక్కడ చూడం, ఎవ్వరూ ఉండరు అలాంటి బోధకుడు. అంటే ఆయన వ్యక్తి, అదే ఆయన ప్రవక్తన ద్వారా కూడా ఒక వ్యక్తిని మార్చాడు ఆ సమయంలో. మనలాగా మామూలు మనిషి అయితే కాదు, వాళ్ళకి మామూలుగా దొంగలు అంటే మనకు బందిపోటు దొంగలు అంటే మనకు తెలిసిందే, వాళ్ళకి జాలి, దయ, కరుణ ఇవేం ఉండవు, వాళ్ళకి అవన్నీ జీరో. అలాంటి ఎంతమందినో చంపుంటారు, అలాంటి వాళ్ళు మారుతారని ఎవరన్నా అనుకుంటారా?
అందులో అప్పటికి ఒక దొంగ ఏమంటున్నాడు, మమ్మల్ని వదిలిపెడితే మేము వెళ్ళిపోతాం, మమ్మల్ని రక్షించు, మమ్మల్ని వదిలిపెట్టు అంటున్నాడు. ఇంకో దొంగ మాత్రం నన్ను నీ లోక రాజ్యంలో గుర్తుంచుకో అని అంటున్నాడు. అసలు అటువంటి మార్పుని అసలు కలిగాలంటే మన వల్ల అయ్యే పని కాదు, అది చాలా కష్టం. ఈ యొక్క సందర్భంలో మనం నేర్చుకోవాల్సింది ఫస్ట్, ఏ సమయంలో ఎలా ప్రవర్తించాలి. ప్రభు అనుకుంటే ఒక చిటికేస్తే ఎన్నో వేలాది దూతలు వచ్చి ఆయన రక్షిస్తాయి. కానీ ఆయన వచ్చిన పని ఏంటి? అంత శ్రమ పడాల్సిన అవసరం లేదు. ఆయన అనుకుంటే అంత శ్రమ పడాల్సిన అవసరం లేదు. ఆయన చూపించాలనుకుంది ఏంటి మనకి? ప్రేమ. ఎలా మనిషితో మనిషి ఎలా ఉండాలి, ధర్మం అంటే న్యాయంగా మనం ఏం పని చేయాలి, ఎలా ఉండాలి, ఇలాంటివి మనం నేర్పించాలనుకున్నాడు. అలాంటి వాటి కోసం మాత్రమే దేవుడు మన కోసం వచ్చాడు, సిలువని పొందాడు. రెండోది, దొంగ దగ్గర నుంచి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, ఒక దొంగ మాత్రం లోకానుసారంగా ఉన్నాడు, ఇంకో దొంగ మాత్రం వినాల్సింది విన్నాడు, దాన్ని మనసులో పెట్టుకున్నాడు, అప్పటికప్పుడే మారు మనసు పొందాడు. అప్పటికప్పుడే దేవుడు అలాగే క్షమించాడు కూడా. మనలో కూడా చాలామంది అనుకుంటాం, మనం చేసే చాలా పెద్ద తప్పులు చేస్తున్నాం, దేవుడు మనం క్షమించాడు అనుకుంటాం. కానీ ఈ యొక్క సందర్భమే దానికి ఒక నిదర్శనం. ఏ సమయంలో ఉన్నా నువ్వు నిజంగా మారు మనసు పొందితే దేవుడు ఎప్పుడన్నా ఏ సమయంలో ఉన్నా మనల్ని క్షమిస్తాడు. దేవుడి యొక్క చిన్న వాక్యాన్ని దీవించును గాక.